తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా సమర్థమైన నాయకత్వాన్ని ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రత్యేకంగా అభినందించింది. ప్రగతిశీల పాలన, పెట్టుబడుల ఆకర్షణ, టెక్నాలజీ, పారిశ్రామిక వృద్ధి, సుస్థిర ఆర్థిక వ్యవస్థను నిర్మించడంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానాలు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందుతున్నాయి. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేకంగా చర్చించారు. సమర్థమైన పాలన, పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం, టెక్నాలజీ ఆధారిత అభివృద్ధి, స్టార్టప్ల పెంపు, పౌర సేవల్లో పారదర్శకత వంటి అంశాల్లో తెలంగాణ చూపిస్తున్న పురోగతిని వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రత్యేకంగా ప్రశంసించింది. పెట్టుబడిదారులకు తెలంగాణ హాట్ డెస్టినేషన్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విధానాల వల్ల అంతర్జాతీయ పెట్టుబడిదారులు భారీగా ఆకర్షితులవుతున్నారు. ముఖ్యంగా information technology, medical, biotechnology, pharma, manufacturing, renewable energy వంటి రంగాల్లో పెట్టుబడుల ప్రవాహం తెలంగాణ వైపుగా పెరుగుతుండటాన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం హైలైట్ చేసింది. ప్రభుత్వ వ్యూహాలు, పారదర్శక పాలన, పారిశ్రామిక రంగ అభివృద్ధికి తీసుకుంటున్న ముందడుగుల వల్ల తెలంగాణ దేశంలోనే ప్రగతిశీల రాష్ట్రంగా ఎదుగుతోందని వరల్డ్ ఎకనామిక్ ఫోరం తన నివేదికలో పేర్కొంది. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రత్యేకంగా ప్రశంసిస్తూ తెలంగాణ అభివృద్ధి పథంలో కీలకంగా ముందడుగులు వేస్తోందని నివేదికలో తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం సృష్టించడం వల్ల రాబోయే కాలంలో మరింత విదేశీ పెట్టుబడులు రాష్ట్రంలోకి రావచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.